నేను LIC ఏజెంట్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. నేను చాలా యూట్యూబ్లలో చూశాను, కానీ సరిగా అనిపించలేదు. క్లారిటీగా చెప్తాను, ఈజీగా. ఇది ఫస్ట్ మనం వైఫై కనెక్ట్ చేసుకోవాలి, నెట్ ఉండాలి కదా. ఓకే, బ్రౌజ్కి వెళ్ళినాక LIC ఏజెంట్ అని కొట్టేసేయాలి. కొట్టేసిన తర్వాత ఇట్లా LIC అని కొడతాం కదా, తర్వాత ఇట్లా వస్తుంది. ఓకే, నేను డైరెక్ట్ ఓపెన్ చేసి ఉన్నా, చూపిస్తా. ఇట్లా ఓపెన్ అయ్యాక ఇది ఉంది కదా, LIC corporation of India, life insurance corporation of India ఉంది కదా, కొట్టేసేయాలి. చాలామంది ఇక్కడ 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 ఏదో చాలా వెతకాలి అంటున్నారు, దాంట్లోకి వెళ్ళాలి దీంట్లోకి వెళ్ళాలి, అదంత అవసరం లేదు మనకు. దీంట్లో డైరెక్ట్ <clears throat> ఏజెంట్ అని కొట్టేసినాం అనుకో, సెర్చ్ డైరెక్ట్ ఇట్లా వస్తుంది ఇంటర్ఫేస్. వచ్చేసినాక ఈ ఏజెంట్ ఉంది కదా, ఏజెంట్ పేజ్ క్లిక్ చేయాలి, ఖతం. ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక మనం ఏమంటారు, ఇట్లా మనం చూడాలి ఎట్లా బికమ్ అన్ LIC agent, ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, ఏం కావాలి, ఎంత క్వాలిఫికేషన్, ఇవన్నీ దీంట్లో ఉంటాయి. మ్యాక్సిమం అయితే 10th qualification ఉండాలి, అంతే. పెద్దగా చదివక్కర్లేదు. మంచి నాలెడ్జ్ ఉండాలి, ఒప్పించే కన్విన్స్ చేసే నాలెడ్జ్ మన దగ్గర ఉండాలి. 10th ఉంటే చాలు. ఈ అప్లై బటన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇలా తర్వాత మనం ఇక్కడ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసిన ఇక్కడ మన ఈమెయిల్ ఐడి, అడ్రస్, నర్సింగ్ ఇవన్నీ వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ. వెరిఫికేషన్ కోడ్ ఇక్కడ వచ్చేస్తుంది, వెరిఫికేషన్ చేసేద్దాం. ఓకే, సబ్మిట్ అని కొట్టేసినాం. ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. మన స్టేట్ ఏంటి, తెలంగాణ కొట్టేసిన తర్వాత క్లిక్ ఫర్ సిటీ, మనం ఎక్కడ ఉంటాం కరెక్ట్ అవన్నీ చేసుకోవాలి. నేను సికింద్రాబాద్ పెట్టుకున్నా, నేను సికింద్రాబాద్లో ఉంటా కాబట్టి. క్లిక్ ఫర్ బ్రాంచ్ లిస్ట్ అంటే సికింద్రాబాద్లో ఎక్కడెక్కడ బ్రాంచ్ ఉంది నాకు చూపిస్తుంది. చూడు, నేను సిద్దిపేట పెట్టుకున్నాను. తర్వాత submit lead form, submit lead form అని కొట్టినాక నేను ఆ డేట్ ఆఫ్ బర్త్లో స్లాష్ పెట్టలేదు, అంతే, ఇంతే. తర్వాత సబ్మిషన్ అని వచ్చేస్తుంది, అయిపోతుంది, అంతే.